నాకు కదుపుకే కదుపుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇంటర్ మార్క్స్ రిలీజ్ అయ్యాయి కదా, ఎవరెవరైతే పాస్ అయ్యారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ మా తరపు నుంచి. యాక్చువల్లీ ఈ వీడియో ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళందరూ ఏం చేసుకుంటారంటే, మాకు మేము ఫెయిల్ అయ్యాము లేదంటే మార్క్స్ తక్కువ వచ్చాయని చెప్పి క్షణికావేశానికి గురయ్యి చాలా మంది సూసైడ్లు చేసుకుంటున్నారు. వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, లైఫ్లో ఎగ్జామ్ అనేది ఒక పార్ట్ మాత్రమే, ఎగ్జామే లైఫ్ కాదు. ఫెయిల్ అయ్యావా మళ్ళీ ట్రై చేయి, మళ్ళీ ఫెయిల్ అయ్యావా మళ్ళీ ట్రై చేయి, ఎన్నిసార్లు ఫెయిల్ అవుతావు అన్నిసార్లు ట్రై చేయి. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు చిన్నప్పుడు నడక నేర్చుకునేటప్పుడు ఎన్నోసార్లు ఫెయిల్ అయి ఉంటావు, కానీ నీకు తెలియకుండానే నువ్వు అది మళ్ళీ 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 ట్రై చేసి నువ్వు నడక నేర్చుకుని ఈరోజు పరిగెడుతున్నావు. ఇంకా పేరెంట్స్కి చెప్పాల్సింది ఏంటంటే, యాక్చువల్లీ ఇలాంటి సమయంలోనే మీ పిల్లలకి మీరు దగ్గరగా ఉండి అండగా ఉండి మీరు ధైర్యం చెప్పాలి. మీరు లైఫ్లో నేర్చుకున్న అనుభవాల అనుభవాలన్నీ మీ పిల్లలకి చెప్పి వాళ్ళకి మోటివేట్ చేసి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించేలా చేయాలి. అంతేగాని వాళ్ళకి ఇన్ని వచ్చాయి వీళ్ళకి ఇన్ని వచ్చాయి, వాళ్ళు పాస్ అయ్యారు వీళ్ళు ఫెయిల్ అయ్యారు అని చెప్పి మీ పిల్లలపై ప్రెజర్ తీసుకురావద్దు. మీరు కూడా మీ లైఫ్లో ఎన్నోసార్లు ఫెయిల్ అయి ఉంటారు, వాటి నుంచి మీరేం నేర్చుకున్నారు అదే అనుభవాన్ని మీ పిల్లలకి చెప్పండి. కంక్లూజన్ ఏంటంటే, లైఫ్ అనేది ఇంకా ఉంది, సో దాన్ని మధ్యలోనే ఆపకండి. జస్ట్ మీరు చేయాల్సిందల్లా బ్రతకడమే. ఒక్కసారి బ్రతికి చూడు, కాలమే నీకు అన్ని సమాధానం చెప్తుంది. నువ్వు చేయాల్సిందల్లా బ్రతికి చూపించడమే. ప్రయత్నిస్తూ ఉండు.